బనగానపల్లె పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్త వాతావరణం. బనగానపల్లెలో వైసీపీ మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి ముఖ్య అనుచరుడు అబ్దుల్ ఫైజ్ అరెస్టు చేసిన పోలీసులు. పోలీస్ స్టేషన్ కు చేరుకున్న బనగానపల్లె మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి. పెద్ద ఎత్తున పోలీస్ స్టేషన్ కు చేరుకున్న వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు. భారీగా మోహరించారు పోలీసులు.
మీరు డిపార్ట్మెంట్ కాబట్టి మీ దగ్గరకు వచ్చినాము. ఒకవేళ మేము కొట్లాడాలంటే కొట్లాడతాం పోయి, ఇంకా మేము కూడా కొట్లాడతాం పోయి ఇంకా.
ఆ ఉద్దేశం లేదు కదా.
ఏం సార్ అది? ఉండాలా సార్, కొద్దిగా ఉండాలా సార్?
పూర్తి అంత అన్యాయమయ్యా. అన్యాయమయ్యా. చెప్పు, చెప్పలే. అంత అన్యాయమా? ఏమయ్యా అది? అదే అంత అన్యాయమయ్యా.